హాయ్ ఫ్రెండ్స్, మొక్కల కోసము ఒక అటవీ ప్రాంతంలో ఇప్పుడు దాదాపు ఒక రెండు మూడు మొక్కలైతే కనిపించినాయి. ఆ మొక్కలన్నీ వీడియో రూపంలో మీకు చూపించాను ఫ్రెండ్స్, చూపిస్తాను కూడా. ఎందుకంటే ఒక్కొక్క వీడియో ఒక్కోసారి అప్లోడ్ చేస్తాను కాబట్టి మీకు ఒక్కొక్క టైమింగ్లో వస్తాయి వీడియోలు. ఇక్కడికి నేను వచ్చాను కదా, ఆ పని అయితే సక్సెస్ఫుల్గా అయింది. ఇంకా నేను వస్తా వస్తా నీళ్ళు అయితే తెచ్చుకోలేదు ఫ్రెండ్స్. నీళ్ళు అయితే చాలా దప్పిగా ఉన్నాయి నాకు. నేను కొంచెం దూరంలో అనుకుంటా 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 లోపలికి వచ్చేసాను పూర్తిగా. ఇటు ఎక్కడ చూసినా నీళ్ళు అయితే ఉన్నాయి, కానీ ఇవి మనం తాగే నీళ్ళు అయితే కాదు కదా. ఎందుకంటే అక్కడక్కడ ఎక్కువ బురద నీళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏ ఏమైనా తొక్కింటాయి, అలా నీళ్ళు తాగితే ఆరోగ్యానికి అయితే హానికరం. కానీ ఈ అడవుల్లో నీళ్ళు ఇచ్చే దిక్కు ఉండదు, ఈ యొక్క ఇండ్లు ఉండవు, ఏముండవు కదా. మామూలే తెలిసే ఉంటుంది అందరికీ. పల్లెల్లో ఉండే వాళ్ళకు అడవికి పోతే ఎలా ఉంటుంది, అక్కడ సిచ్యువేషను, అక్కడ వాతావరణం ఎలా ఉంటుందో అందరికీ తెలిసి ఉంటుంది. ఇంకొందరైతే మామూలుగా అడవికి వెళ్ళే టైంలో నీళ్ళు, కొంచెం అన్నము, ఒక క్యారీ అన్నము, ఒక బాటిల్ నీళ్ళు ఎత్తుకొని పోతారు. బట్ నేను అలా అనుకోలేదు, ఉంటాయిలే అనుకున్నా. కానీ లోపలికి వెళ్తూ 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 అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. చూడండి, ఎటు చూసినా ఏం లేదు. అంటే చెట్లు కూడా మామూలుగా ఉన్నాయి, కానీ వాతావరణం అయితే చల్లగా ఉంది కాబట్టి నీళ్ళు అంత అంత దప్పిక కాలేదు. బట్ ఇక్కడైతే కొన్ని నీళ్ళు ఎంత స్వచ్ఛగా ఉన్నాయి చూడండి, స్వచ్ఛందంగా ఉన్నాయి నీళ్ళు బాగా. అక్కడ అక్కడక్కడ కొన్ని నీళ్ళు ఉన్నాయి, కానీ అవి బురద బురద ఉన్నాయి, బాగలేవు. అందుకు ఈ నీళ్ళ దగ్గరికి వచ్చాను, చూద్దాం ఆ నీళ్ళు ఎలా ఉంటాయి అనేది.
ఇదే ఫ్రెండ్స్.
నీళ్ళు అయితే ఎంత స్వచ్ఛగా ఉన్నాయి చూడండి. ఇవన్నీ రాళ్ళు, రాళ్ళల్లో నీళ్ళు చూడండి, ఆహా నీట్గా ఉన్నాయి ఈ నీళ్ళు మాత్రము. ఎక్కడ నేను ముందు చూసిన నీళ్ళు అయితే అంత లేవు, ఇక్కడైతే బాగా ఉన్నాయి నీళ్ళు చూడండి, స్వచ్ఛగా ఉన్నాయి. మనకు ఈ జంగల్లో ఇట అడవులలో ఈ మాత్రం నీళ్ళు దొరకడం అండి అంటే ఎంతో అదృష్టము. కాస్త ముందుకు వెళ్దాం. మనం ఈ నీళ్ళని డిస్టర్బ్ చేయకూడదు, ఎందుకంటే ఏం కొంచెం డిస్టర్బ్ చేసినా కూడా నీళ్ళు బాగుండవు అనమాట. ఫ్రెండ్స్, ఈ అడవిలో ఈ విధంగా నీళ్లు దొరకడం అనేది మనకు నాకైతే ఎంతో అదృష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే నేనైతే నీళ్లు తెచ్చుకోలేదు. ఇక్కడ నీళ్ళు అక్కడక్కడ ఉన్నాయి, కానీ అవన్నీ బురద నీళ్ళు. ఇక్కడ మాత్రం బాగా స్వచ్ఛంగా ఉన్నాయి నీళ్ళు, మటుకు బాగా నీట్గా ఉన్నాయి. ఇలాంటి నీళ్ళు తాగితేనే మనకు బాగుంటుంది. ఒకవేళ ఏదైనా ఇట్లా బురద నీళ్ళు తాగినా ఎందుకు అనారోగ్యం పాలు కావాలా. ఇక్కడికి రావడం అనేది కూడా నాకు ఒక మంచి ఎగ్జైట్మెంట్గా ఉంది. నాకైతే ఇప్పుడు కొత్త మొక్కలు అయితే మూడు మొక్కలు అయితే మీకు చూపించాను.
ఎంత రిస్క్ అనిపించినా నాకేం అనిపించలేదు. మొక్కలు చూపించినందుకు మటుకు నాకు ఫుల్ హ్యాపీ. అలాగే ఇక్కడ వాటర్ దొరకడం అనేది కూడా నాకైతే హ్యాపీగా ఉంది. మొత్తానికి నా జర్నీ అయితే హ్యాపీగా జరిగింది. నా జర్నీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు టికెట్. బాయ్.